ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం చండ్రుపట్ల గ్రామం తాండ ప్రచారంలో భాగంగా బీఎస్పీ పార్టీ తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి లాక్కెపోగు వందన కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దయచేసి అర్థం చేసుకోండి. బహుజన్ సమాజ్ పార్టీ అనేది మనకు సంబంధించినటువంటి పార్టీ, మన ప్రజల పార్టీ, మనం పెట్టుకున్నటువంటి పార్టీ. అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల్లో ఉన్నటువంటి రెండు వందల నలభై రెండు కులాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్టీ. ఈ పార్టీ గుర్తు ఏనుగు. ఏనుగు గుర్తుకే ఓటేసి మీరంతా కూడా ఈ బహుజన్ సమాజ్ పార్టీని దిగ్విజయంగా ఈ తిరువూరు నియోజకవర్గంలో ఎస్టాబ్లిష్ చేయటమే కాకుండా గెలిపించాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మనం వేసే ప్రతి ఓటు బీజేపీకి పోతుంది. ఎందుకంటే ఈ రెండు పార్టీల్లో టీడీపీకి వేసినా అలాగే వైసీపీకి వేసినా వీళ్ళిద్దరూ కూడా బీజేపీని సమర్థించే వ్యక్తులు. అదే బీజేపీ మన క్రైస్తవుల్ని అలాగే ముస్లింలని అంటే మైనార్టీల్ని నానా హింసలకు గురి చేసి వాళ్ళు ఈ దేశంలో బతికే పరిస్థితి లేకుండా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇవాళ ఈ దేశంలో ఉంది. మనం ఆలోచించుకోవాలి. మనం ఒక ఒక రూపంలోనే ఆలోచిస్తున్నాం. కేవలం ఆయన బైబిల్ పట్టుకుంటాడని, బైబిల్తో తిరుగుతున్నాడనే ఉద్దేశంతో క్రైస్తవుడు అనుకుంటాం. కానీ అదే మనం అనుకునేటటువంటి క్రైస్తవుడు క్రైస్తవులను చంపినప్పుడు కనీసం ఒక్క రోజు కూడా ఒక స్టేట్మెంట్ కానీ ఇలా జరుగుతున్నటువంటి సంఘటనలు, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండించడం కానీ జరగలేదు. అదే రకంగా టీడీపీ చంద్రబాబు నాయుడు పరిస్థితి కూడా సరే సరి. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ కూడా ఏ రోజు కూడా క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని వీళ్ళు ఒక్క రోజు కూడా విమర్శించడం కానీ లేకపోతే ఖండించడం కానీ కనీసం పత్రికా ప్రకటన కూడా చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఇవాళ మళ్ళీ మనం వాళ్ళే వస్తున్నారు. ఏది ఆ రెండు పార్టీల నుంచి ఆ రెండు పార్టీల నుంచి వచ్చే వ్యక్తులు ఎవరంటే ఒక ఆయన రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తాడికొండ నుంచి వస్తున్నాడు ఇక్కడికి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళకి ఎవరు మనిషి దొరకలా. అంటే దాని అర్థం ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలను అవమానించడమే. ఇక్కడ నాలుగు లక్షల జనాభా ఉంది, అలాగే రెండు లక్షల పైగా ఓటర్లు ఉన్నారు. వీళ్ళలో ఒక్కరు కూడా టీడీపీ క్యాండిడేట్ క్యాండిడేట్ దొరక్క ఎక్కడ రెండు వందల కిలోమీటర్ల నుంచి మనిషిని తెచ్చుకున్నారు. అలాగే వైసీపీ కూడా క్యాండిడేట్ దొరకలా. అదెంత దౌర్భాగ్యం అంటే వైసీపీ క్యాండిడేట్ దొరక్క ముప్పై సంవత్సరాల పాటు టీడీపీలో పనిచేసిన వ్యక్తిని, ముప్పై సంవత్సరాల పాటు ఆ పార్టీలో ఉండి అన్ని సౌకర్యాలు అనుభవించినటువంటి వ్యక్తిని వాళ్ళు తెచ్చుకున్నారు. ఇది వాళ్ళు తెచ్చుకున్న విషయాన్ని మాత్రమే మనం ఆలోచించకూడదు. ఈ నియోజకవర్గంలో టీడీపీ కానీ వైసీపీ కానీ క్యాండిడేట్లు దొరకలేదంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి నాలుగు లక్షల ప్రజలు ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను అవమానించడమే. ఇక్కడ చదువుకున్న వాళ్ళు లేరా? తెలివిగల వాళ్ళు లేరా? లేకపోతే సమర్థత కలిగిన వాళ్ళు లేరా? శక్తిమంతులు లేరా? అందరూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడెక్కడి నుంచో వ్యక్తుల్ని తెచ్చుకొని ఆ వ్యక్తులతోటే ఓట్లేయమని చెప్పి ఇవాళ మనల్ని మభ్య పెడుతున్నారు. మన దగ్గరికి మతం పేరు మీద వస్తున్నారు, కొంతమంది కులం పేరు మీద వస్తున్నారు. ఆ కులం పేరు మీద వచ్చే వాళ్ళు ఇవాళ అగ్ర కులాల పార్టీలే ఉన్నాయి తప్ప, అలాగే మతం పేరు మీద వచ్చేటువంటి బీజేపీని ఒత్తాస పలుకుతున్నటువంటి జనసేన, అలాగే జనసేనతో పాటు టీడీపీ. మీరు ఇప్పుడు ఇవాళ మనం ఒక ఒక మనం ఒక జంక్షన్ లో ఉన్నాం. మనం నిర్ణయం.